చాలామంది స్వీట్స్ని ఎక్కువ ఇష్టపడతారండి. అందులోనూ గులాబ్ జామూన్ అంటే ఇష్టపడిన వాళ్ళైతే అస్సలు ఉండరు. అందులోనూ బెల్లంతో చేసిన గులాబ్ జామూన్ అంటే హెల్త్కి చాలా మంచిదండి. Hi friends, welcome to my channel. Today vlog ఏంటనుకుంటున్నారా? మీరు వీడియో స్టార్టింగ్లోనే చూసారు కదండి గులాబ్ జామూన్. అవి షుగర్తో చేసిన గులాబ్ జామున్స్ కదండి, బెల్లంతో చేసిన గులాబ్ జామున్స్ అండి. ఇప్పుడు అందరూ కూడా చాలామంది షుగర్ కంటే బెల్లం ఎక్కువ యూస్ చేయమని చెప్తున్నారు కదండి, హెల్త్కి చాలా మంచిదని. సో నేను వాడి కోసం అయితే పంచదారతో మానేసి బెల్లంతో అయితే గులాబ్ జామున్ చేశానండి. అవి ఎలా వచ్చినాయి ఏంటి ఇవన్నీ కూడా మీకోసం నేనైతే వీడియో అయితే తీశానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి గులాబ్ జామున్ ప్యాకెట్ పౌడర్ కట్ చేసుకునండి. ఒక బౌల్ అయితే వేసుకున్నాను. అందులోకైతే మిల్క్ తీసుకున్నానండి, హాఫ్ గ్లాసు మిల్క్ కూడా ఆ పౌడర్లో వేసి నేను అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. అందులో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. కలిపేసుకుని ఒక పక్క అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి 4 యాలకులు అయితే తీసుకున్నానండి బెల్లం పాకంలో వేయడానికి. ఇదిగోండి బెల్లం కూడా పౌడర్ చేసి పక్క పెట్టుకున్నాను, యాలకులు కూడా పౌడర్ చేసి పక్క పెట్టుకున్నాను. ఈలోపు మా బాబు అయితే ఆ పిండిని అంతా కూడా చిన్న చిన్న ఉండల్లాగా గులాబ్ జామున్స్కి అన్నీ కూడా వాడైతే రెడీ చేసి పెడుతున్నాడు. ఎందుకంటే వాడికి కావాలి కాబట్టి వాడే అన్నీ చేస్తున్నాడండి. చిన్నపిల్లలకి అప్పుడప్పుడు చిన్న చిన్న ఇలాంటివి కూడా చెప్పాలండి పనులు. ఇదిగోండి ఈలోపు బెల్లం పాకానికి అయితే నేను స్టవ్ మీద రెడీ చేసుకున్నాను. అందులో యాలకుల పౌడర్ కూడా పోసానండి. ఈలోపు పక్కన ఆయిల్ అయితే ఒక గిన్నెలో వేసి ఈలోపు బాయిల్ చేస్తున్నాను. అవి చేసిన ఉండలన్నీ కూడా ఇందులో వేసానండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఉంచాను. ఈలోపు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఉండలు కూడా రెడీ అయిపోయినాయి. ఇవి గులాబ్ జామున్స్ అన్నీ కూడా హాఫ్ అన్ అవర్ పాకంలో ఉంచిన తర్వాత ఇదిగోండి గులాబ్ జాములు ఒక బౌల్లోకి అయితే తీసానండి. మామూలుగానే అలా వదిలేస్తే ఏం బాగుంటుందండి, అందుకనే సర్లే కొంచెం డెకరేషన్ చేద్దాం కదా అని చెప్పేసి బాదం ముక్కలుగా చేసి దాని మీద అయితే డెకరేట్ చేశాను. ఇదిగోండి టేస్ట్ అయితే చూద్దామని చెప్పేసి నేనైతే టేస్ట్ చూశాను. నాకైతే నచ్చిందండి. కాకపోతే నచ్చవలసింది నాకు కాదు కదా, మా పెద్ద పాపకి. సో అందుకనే వాడిని రమ్మని చెప్పాను, వాడిని టేస్ట్ చూడమని చెప్పాను. వాడైతే తిని చాలా బాగుందన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి.